తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి. యువకుల్లో మార్పు రావాలి. భవిష్యత్తులో యువకులు ముందుకు వెళ్ళాలి. ఈ మధ్య మేము తరచుగా మేము వినే మాట బైక్ రేసింగ్.
ఉదయం ఏడు గంటల సమయంలోని కుటాగుల్ల మదనపల్లి హైవే నందు ఇరవై మంది పిల్లలు పది మోటార్ సైకిల్స్ తోటి రేసింగ్ చేస్తున్నారు. సమాచారం వచ్చి మేము అక్కడికి వెళితే మమ్మల్ని చూసి వారు పొలాల్లోకి గుట్టల్లోకి పరుగో పరుగున వెళ్లారు. వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేద్దామంటే ఎక్కడ స్పీడ్గా వెళ్ళి కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకుంటారు, ఎక్కడ ప్రాణాల మీదకు తెచ్చుకుంటారో అని భయం.
అసలు తల్లిదండ్రులకు తెలియకుండా అంత విలువైన బైక్లు వారికి ఎక్కడి నుండి వస్తాయి? ఆ బైక్ను రేసింగ్కు అనుగుణంగా మార్చేటప్పుడు, మార్చిన తర్వాత వారి ఇంటి వద్ద వాటిని ఉంచినప్పుడు తల్లిదండ్రులు గమనించారా? వారికి అంత డబ్బులిచ్చేది ఎవరు? డబ్బులు లేకుండా అంత విలువైన బైక్స్ వారికి ఎలా వస్తాయి? వారి అలవాట్లు ఏమిటి? అంతా ఉదయం పూట, మధ్యాహ్నం, రాత్రిపూట ఎక్కడికి వెళ్తున్నారని తల్లిదండ్రులు వారిని అడుగరా? ఒకవేళ పోలీసులకు సమాచారం వచ్చి వారిని పట్టుకొని కౌన్సిలింగ్ ఇచ్చే నిమిత్తం పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారని తెలియగానే తెలిసిన వారితో పోలీసులకు ఫోన్ చేయించేది తల్లిదండ్రులు కాదా? వారు మోటార్ సైకిల్ బయటకు తీసుకున్నారు అంటే పిల్లలకు కనీసం డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అని తల్లిదండ్రులు చూడరా? వారి సంగతి సరే, వారి వలన ఇతరులు ప్రమాదానికి గురైతే వారికి జవాబుదారీ ఎవరు? పిల్లలా, తల్లిదండ్రులా? పోని పిల్లలకు ఏమైనా అయితే నష్టం ఎవరికి? తల్లిదండ్రులకు కాదా? తల్లిదండ్రులు కాస్త ఆలోచించండి. పిల్లల మీద దృష్టి పెట్టండి. వారి భవిష్యత్తుకు మార్గదర్శకులు మీరే. Inspector of police Kadiri Sathya Sai జిల్లా.